తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో కలం నేల కొరిగింది, మరో స్వరం మూగబోయింది. ప్రముఖ కవి రచయిత అందెశ్రీ గారు కన్నుమూశారు ఈరోజు ఉదయం. నిన్న ఆదివారం రాత్రి కొంత అస్వస్థతకు గురి కావడము, ఆరోగ్య పరిస్థితి కొంత మారిపోవడంతో అందెశ్రీ గారిని అప్పటికప్పుడు కుటుంబ సభ్యులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. గాంధీ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతున్నటువంటి సందర్భంలోనే, అంటే కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే రాత్రి హుటాహుటిన హాస్పిటల్కి తరలించినట్టుగా చెప్తున్నారు కుటుంబ సభ్యులు. అయితే ఆ సమస్య, అనారోగ్య సమస్యలు కాస్త మరింత ఎక్కువ కావడంతో ఈరోజు ఉదయం ఆయన ఎర్లీ మార్నింగ్ మరింత విషమంగా మారింది పరిస్థితి, కొంత క్రిటికల్గా మారింది అనేటువంటి వార్తలు వినిపించి, ఆ తర్వాత వెంటనే కొంతసేపటికే ఆయన కన్నుమూశారనేటువంటి ఒక చేదు వార్త కూడా వినవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అందెశ్రీ అంటే తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా ఆయన గురించి తెలియనటువంటి పౌరుడు ఉండరని చెప్పాలి. తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. తన యొక్క గానంతో, తన మాటలతోటి ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి రచయిత, కవి. ఎలాంటి విద్యాభ్యాసం లేకుండా కవి రచయిత అంటే ఏదో పెద్ద పెద్ద పిహెచ్డిలో దీంట్లో అందరిలాగా అని కూడా కాదు. ఎలాంటి విద్యాభ్యాసం లేకుండా తెలంగాణ గ్రామీణానికి సంబంధించి సంస్కృతి సంప్రదాయాలు, పరిస్థితులన్నింటినీ కూడా చదివినటువంటి వ్యక్తి. ఆ పరిస్థితులను, సంస్కృతి సంప్రదాయాలను, మనుషుల జీవితాలని పాట రూపంలో రచయితగా మారి ఆ యొక్క పాటను పలికించినటువంటి తీరు ఎంతోమంది లక్షల మంది అభిమానులను సొంతం చేసుకునేలా చేసింది. సింగర్ అని చెప్పొచ్చు ఒక రకంగా. పూర్తిగా సహజ సిద్ధమైనటువంటి కవి రచయిత. ఆయన మాయమైపోతున్నాడమ్మా మనిషమ్మ వాడు అన్నటువంటి సాంగ్ కూడా, ఆ యొక్క పాట లిరిక్స్ కూడా ఎంత టచ్ చేసామో అందరికీ తెలిసిందే. దాంట్లో మనిషి జీవితానికి సంబంధించినటువంటి సారాంశాన్ని అంతా కూడా చూపించినటువంటి గొప్ప రచయిత, కవి. మాయమైపోతున్నాడమ్మా మనిషమ్మ వాడు, మనిషి అన్నవాడు. ఆ తర్వాత జయ జయ హే తెలంగాణ, తెలంగాణ సాంగ్ను కూడా రచించి ఇప్పుడు జాతీయ గీతంగా కూడా ఉంది. అలాంటి ఎన్నో పాటలు తన యొక్క పలుకులతోటి చైతన్యపరిచారు అందెశ్రీ గారు. అలాంటి గొప్ప వ్యక్తి, ఎన్నో పురస్కారాలు, అవార్డులు కూడా అందుకున్నారు. నంది అవార్డు లాంటివి కూడా అందుకోవడం జరిగింది. సుదీర్ఘ పాటు సుమారుగా 60 సంవత్సరాల పైబడి ఉన్నారు. 1961లో జన్మించినటువంటి అందెశ్రీ గారు ముఖ్యంగా తెలంగాణ వారసత్వ సంపదగా మారి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని పూర్తిగా చైతన్యపరచడమే కాకుండా వారికి దినదినాభివృద్ధి కోసం నిత్యం ఏదో రకమైనటువంటి మెసేజ్ని ఇస్తూ పరిస్థితులన్నింటినీ కూడా చూపించేటువంటి విధంగా మనిషి యొక్క జీవన శైలిని రోజు రోజుకి ఏ రకంగా మారుతుందనేటువంటి వివరాలను వెల్లడించేటువంటి విధంగా అనేక రచనలు చేశారు.
అలాగే ఒక తెలంగాణని కాదు, తెలుగు ప్రజలందరికీ కూడా మేలుకొలుపు లాంటి అనేక అంశాలని ప్రస్తావించడం జరిగింది, అనేక పాటలని పాడడం జరిగింది, రచించడం జరిగింది. అలాంటి గొప్ప వ్యక్తి అందెశ్రీ గారు ఈరోజు లేరనేటువంటి వార్త కొంత బాధాకరమని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ వాదులకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ ఉద్యమకారులకు కానీ అందెశ్రీ గారు లేనటువంటి లోటు అయితే స్పష్టంగా కనిపించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే గద్దర్ గారు లేనటువంటి లోటు కనిపిస్తున్న సందర్భంలోనే ఇలాంటి ప్రముఖ రచయిత మరొక రచయిత నేల కొరగడం, ఆయన ఇప్పటికీ పలికినటువంటి అనేక పాటలను ఇప్పుడు గుర్తు చేసుకోవడం, కవిగా రచయితగా ఆయన చేసినటువంటి సేవలను మరొకసారి నెమరు వేసుకోవడం, ఇలాంటి గొప్ప వ్యక్తులు మరలా మరలా రావాలి, మరలా ఈ సమాజంలో ఇలాంటి వ్యక్తులు అవసరం అని చెప్పేసి గుర్తు చేసుకోవడం లాంటి క్రమం అయితే ఇప్పుడు నెలకొంది. ఏదేమైనా కూడా ఈరోజు ఉదయం అందెశ్రీ గారు మరణించారనేటువంటి వార్త ఒకసారిగా షాకింగ్కి గురి చేస్తుంది.